ఇలాగా 2030 గజాలు,
2034 గజాలు.
2034 గజాలు నార్త్ ఫేసింగ్ అండి ఇలాగా. సో ఈ పోల్ దగ్గర నుంచి జస్ట్ ఇలా ఇలా ప్రహరీ అండి, ఇలాగ ఇలాగా ప్రహరీ ఇలాగా. సో ఇలా మూడు బిట్లు అనమాట ఇలాగా 2034 గజాలు అలా అలా వస్తుంది బిట్ ఇది. ఆనందపురం నేషనల్ హైవే ఇది. ఆనందపురం నేషనల్ హైవే నుండి, నేషనల్ అంటే ఆనందపురం నుంచి 1 km వస్తుంది అంతే. 1 km below, 1 km కూడా రాదు, 1 km below. 2034 గజాలు ఇలా సేల్. రోడ్ అసోసియేషన్ పోగా, రోడ్ అసోసియేషన్ లేదండి, రోడ్ అసోసియేషన్ పోగా ఈ బిట్ ఇలాగా కమర్షియల్ బిట్ అనేది, కమర్షియల్ సైట్. సో ముందునే HP bunk ఉంది, HP bunk పక్కన వస్తుంది ఇది ఇలాగా. ఇదంతా ఊరు ఆనందపురం గ్రామం, ఇదంతా ఆనందపురం ఊరు ఇది. సో కమర్షియల్ సైట్ అండి ఇది. 2034 గజాలు కమర్షియల్, మూడు బిట్లు ఇలా సేల్. గజం 26,000 మాత్రమే, గజం 26,000 ఫైనల్, 26,000 చెప్తున్నారు ఇది ఇలాగా. సో ఏమైనా ఇండస్ట్రీస్ కానీ దేనికైనా పనిచేస్తుందని బాగుంటుంది. డబల్ రోడ్ ఇలాగా, డబల్ రోడ్ ఇలాగ ఇది. సో నేషనల్ హైవే వైజాగ్ ఆనందపురం నుంచి హాఫ్ కేఎం వస్తుందండి ఇది. ఈ సైట్కి హాఫ్ కేఎం వస్తుంది ఇది. హాఫ్ కేఎంలో ఇలాగ 2034 గజాలు ఫర్ సేల్ ఇలాగ ఇది అంత ఇలా. అండ్ ఇది టూ రోడ్ కార్నర్ అనమాట. ఇది ఏంటి వస్తుంది, ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ వస్తుందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది, నార్త్ ఈస్ట్ కార్నర్ అండి ఇలాగ ఇది. మూడు బిట్లు ఇవాళ, మూడు బిట్లు for sale, north east corner. ముందునే కాలం ఉందండి, అది కూడా రోడ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఇలాగ నార్త్ ఫేసింగ్ అండి, ఇది ఇలాగ నార్త్ ఈస్ట్ కార్నర్ ఇది. 2034 గజాలు commercial site for sale Anandapuram. So Ramu Vizag for sale 947144363 number. ఆనందపురం నేషనల్ హైవే నుండి వైజాగ్ ఆనందపురం ఇలా సొంటంకిలే రోడ్డు, ఇలాగా సొంటంకిలే రోడ్డు. సో ఇలాగా 2034 గజాలు for sale, north east corner, commercial, మంచి కమర్షియల్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది ఏదైనా బాగుంటుంది కమర్షియల్కి ఇదిలాగా. ఇలా నార్త్ ఈస్ట్ బాగా పెరిగిందండి. అక్కడ రోడ్డు తక్కువ, ఇలా నార్త్ ఈస్ట్కి రోడ్డు బాగా ఎక్కువ ఎక్కువ వచ్చింది. మంచి ఏదైనా సరే మంచి బాగుంటుంది, బిల్డింగ్ కట్టుకుని ఏది బాగుంటుంది. నార్త్ ఈస్ట్ బాగా పెరిగిందండి. అలాగే ఈస్ట్ ఏమోనే చిన్న కాలం ఉంది లైట్గా, అయినా సూపర్ బాగుంటుంది. మీకు వాస్తుపరంగా బాగుంటుంది, వాస్తుపరంగా బాగుంటుంది. నార్త్ ఫేసింగ్ ఏదైనా కమర్షియల్ షాప్ ఏం కట్టుకున్నా, షాపులు కట్టుకున్నా, ఇల్లు కట్టుకున్నా, ఏదైనా కట్టుకున్నా బాగానే ఉంటుంది ఇది ఇలాగా. మొత్తం టోటల్ ఎలా ఇస్తారు. ఓకే, ఆనందపురం.